గురూజీ డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం కాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోత సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిష్కారం చేయబడను ఐకాన్ ఆస్ట్రాలిజర్ గట్టుపల్లి సురేష్ బాబు మనకి ఈ యొక్క కొన్ని కొన్ని విషయాలు మనము వింటుంటేనే ఆలకిస్తుంటేనే చూస్తుంటేనే అవి మనకి తెలియగా తెలియకుండా ఉండేటువంటివి కొత్త కొత్తగా ఉండడం వింత వింత ప్రవర్తనలు ఇలా మనకి చాలా మందులు చూస్తుంటాం అది మన ఇంట్లో కావచ్చు పక్కింట్లో కావచ్చు ఎదురింట్లో కావచ్చు మన తెలిసిన వాళ్ళు కావచ్చు ఫ్రెండ్స్ కావచ్చు టేబులాస్టర్ కావచ్చు రిలేషన్స్ కావచ్చు ఇక్కడ ఒక మనిషికి మనిషిలా ఉండడం మనిషిలా ప్రవర్తించడం అన్నీ కూడా మనిషి ఎలా అయితే జీవిస్తారో మనిషి జీవన ఆధారం ఎలా ఉంటుందో జీవన శైలి ఎలా ఉంటుందో అలా కాకుండా సనాతన ధర్మానికి పాటిస్తూ ఉండకుండా భిన్నంగా ఉండు ఇబ్బంది పడుకుంటూ తనలో తానే ఇబ్బంది పడుతూ మనము కొన్ని రకాల పేర్లు ఉంటాయి పిచ్చివాడేడు వీడికి మెంటలు వచ్చింది బ్రెయిన్ పంచ్ చేయట్లేదు ఇలాగా కొన్ని రకాల రోగాలు రావటం నెప్పులు రావటం ఇలా మనం చూస్తూ ఉంటాం మనకు కూడా చాలా అనుభవాలు చూస్తూ ఉంటేనే వస్తూ ఉంటాయి దానికి తెలిసిన వాళ్ళకైతే సూక్ష్మంగా చూడాలి తెలియని వాళ్ళైతే లైట్ తీసుకొని ఆ ఏం కాదులే అనుకుంటారు కొంతమంది ఏంటంటే గుళ్ళలోకి వెళ్ళడం ఏదైనా పూజలు హోమాలు ఉండి చేయించుకోవడం ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా చేస్తూ ఉంటారు అనమాట దీనికి అంతటి కారణం ఇదంతా ఎందుకు చెప్తున్నాను అంటే కనుక దీని అంతటికి కారణం ఏంటంటే కనుక మంచి ఎలా ఉంటుందో చెడు కూడా అలానే ఉంటుంది ఆ చెడుకు సంబంధించినటువంటి విషయాలలో కొన్ని విషయాలు మనం గమనించినట్లయితే చేతబడి ఇప్నాటిజం బ్లాక్ మ్యాజిక్ కాలాజాదు వశీకరణం మందు పెట్టడం ఇలాగా చాలా రకాల పేర్లు ఉంటాయి యక్షిణి విద్యలు బాగల్ముఖి భానుమతి ఇంకా చెప్పుకుంటూ పోతే స్పిరిట్ అంటారు కొన్ని కొన్ని స్పిరిట్ ప్రేర్స్ ఉంటాయి ఇలాగా చెప్పుకుంటూ పోతూ ఉంటే చాలా రకాలు ఉంటాయి పేర్లు కాలభైరువుని పూజిత వాళ్ళు అంటారు ఇలాగా ఇంకా భైరవ పూజలు అంటారు ఇలా చాలా ఉంటాయి అన్నమాట అలాగా చెప్పుకుంటూ పోతే బొచ్చులు ఉంటాయి అయితే వీటన్నిటికీ కూడా మూలం ఏంటంటే ఇలా చేయించి పడడానికి చేయడానికి గల కారణాలు చాలా ఉండవచ్చు ఒక మనిషి మీద ఒక మనిషికి పడకపోవడం విరక్తి విసుకు కోపం చిరాకు చికాకు ఆందోళన వ్యసనం రంది ఓర్చుకోలేని తత్వం ఇలాగా చాలా రకాలు ఉంటాయి ఆస్తి కోసం ఒక మనిషి ఇష్టం ఉండి వసపరుచుకోవడానికి ఇలాగా రకరకాలుగా ఉండేటువంటి విధానాలు ఆశలు కోరికలు మనిషిని ఎంత దూరమైనా తీసుకెళ్తాయి పోనీ ఇలా చేసే వాళ్ళు ఉన్నారా అంటే ఖచ్చితంగా ఉన్నారని చెప్పవచ్చు ఇలా చేయించు పడిన వాళ్ళకి పరిహారం ఉంటుందా అంటే ఖచ్చితంగా ఉంటుందని కూడా చెప్పవచ్చు అయితే దీనికి ముళ్ళుని ముళ్ళుతోనే తీయాలి అనే ఒక నినాదం అయితే ఉంది కదా దాని ప్రకారంగా మాత్రమే చేయాలి అయితే ఇందులో కొన్ని కొన్ని లక్షణాలు కల అటువంటి స్త్రీ పురుషులు కావచ్చు పిల్లలు కావచ్చు కొన్ని కొన్ని లక్షణాలు ఉంటే వారికి ఏం జరుగుతుంది వారికి తీయించుకునే విధానం ఏంటి అసలు మనం ఎలా గమనించుకోవాలి అని పరిశీలన చేసినట్లయితే కనుక మనం మొదటగా ద్వాదశ రాసుల్లో నుంచి తీసుకుందాం ఎందుకు అంటే ఈ ద్వాదశ రాశుల నుంచి తీసుకోవడం వలన వారి వారి రాశి ఏంటి వారి ఏంటి వారి యొక్క గుణగణాలు ఏంటి వారికి ఉండాల్సినటువంటి విధానం లేకుండా వేరే ధోరణులు ఉంటే వారికి ఏం జరిగింది అనేది కొంచెం తేలికగా మనం గమనించుకోవచ్చు అప్పుడు మనము సమీప ధోరణులు ఉన్నటువంటి గురువు దగ్గరికి వెళ్ళటమా లేదా ఏ ఆలయానికైనా వెళ్ళటమా చెప్పేటువంటి పరిహారం ఏంటి చేసుకుంటే మరలా కూడా ఆ వ్యక్తి మనిషి జీవితానికి వచ్చి మరి కూడా జీవితం కొనసాగించేటువంటి అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆ విధంగా కొంచెం చైతన్యం ఇచ్చేదానికైతే మనం చూసినట్లయితే కనుక ముందుగా మనకి చూసుకున్నట్లయితే అయితే మనకి ముందుగా మనం అనుకున్నట్టుగానే ఇప్పుడు బ్లాక్ మ్యాజిక్ వశీకరణం చేతబడి అలానే ముందు పెట్టడం యక్షిణీ విద్యలు బాగలముక్కి భానుమతి కాలభైరవ కాళికా మాత ఇంకా స్పిరిట్ ప్రేయర్స్ ఇలా చెప్పుకుంటూ పోతే మంచి కన్నా కూడా చెడు చేసేటువంటి తత్వము గుణము చెడు చేసేటువంటి విధానము చాలా ఉన్నాయి మంచి మనం మనం కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టి హోమం చేస్తే దానికి ఒక ప్రతిఫలం అనేది ఎప్పుడు కనిపిస్తుందో తెలియదు కానీ ఇలా చెడు చేయించడం పడడం వల్ల కొన్ని రోజుల్లోనే మనం ప్రతిఫలం అనుభవించాల్సి వస్తుంది ఎలా అంటే నిజమే కదండి మనము మంచి చేస్తే అది తెలియదు మర్చిపోతారు చెడు చేస్తే ఖచ్చితంగా అది గుర్తుపెట్టుకుంటారు అయితే మనకు ముఖ్యంగా తులారాశి వారికి ద్వాదశ రాశిలో ఒకటి తులారాశి తులారాశి వారికి ఇలాంటి ఏమైనా సిమ్ జరిగితే వారి సిమ్టమ్స్ ఎలా ఉంటాయనేది ఒకసారి చూద్దాం ముఖ్యంగా ఎంత వయసు వచ్చినా పెళ్ళి అవ్వకపోవటం తులారాశిలో ఎవరైనా ఉన్నారా మీ జాత ప్రకారంగా లేవు ఏ నక్షత్రమైనా ఏ గడిలో ఉన్నా ఏ లగ్నమైనా ఏ రాశిలో ఏ గ్రహం ఉన్నా దశ అంతర్దశలు ఏదున్నా కూడా పెళ్ళిళ్ళు అవుతాయి కానీ వయసు మించిపోయింది పెళ్ళి అవ్వట్లేదు అంటే ఖచ్చితంగా మీకేదో జరిగింది మీరు చదువుకున్న దానికి చేసే పనికి సంబంధం ఉండదు ఖచ్చితంగా మీకు ఏదో జరుగుతుందని అలానే మీరు అనుకున్నటువంటి గోల్స్కి రీచ్ అవ్వకపోతున్నారా విదేశాలకు వెళ్ళి అక్కడ సెటిల్ అవ్వాలనుకుంటున్నారా అయితే దానికి తగ్గట్టుగా మీరు లేరు మీకేదో గ్రహాల సహకరించక కాదు మీకు నక్షత్రాల సహకరించక కాదు మీ టైం అనుకుంటున్నారా ఆ ఏం ఉండదు దేవుడు మనకి రాత రాసినప్పుడు అన్నీ రాస్తాడు దానికి తగ్గట్టు కాకుండా భిన్నంగా ఉన్నాయే అంటే అక్కడ మన మానవులు రాసిన రాతలో మనం ఏదో ఇబ్బంది పడుతున్నామనే అర్థం ఎందుకంటే బంగారం అంటారు మేలిన బంగారం అంటారు అలాంటి మనసు ఉన్నటువంటి తులారాశి ఏదైనా సరే ఎడం చెత్తు ఇచ్చేస్తారు దానం కావాలన్నా సహాయం కావాలన్నా ఎడం చెత్తు ఇచ్చి మర్చిపోతారు అంటే తుడి చెత్త ఇస్తే గుర్తునిది అని ఎడం చెత్తు ఇచ్చేస్తారు అలాంటి తత్వం గల తులారాశి వారికి మంచి జరగట్లేదు అంటే నక్షత్రాల పరంగా కాదు అది మీకేదో జరుగుతుంది అని అర్థం పూర్వీకుల ఆస్తులు కోతమో కోసము స్వతహాగా కోటేశ్వరు లాంటి వారు స్వతహాగా జమీందర్ లాంటివారు వారు లేకపోయినా కూడా రాజ్యాలా బతుకుతారు తులారాశి వారు కానీ వారికి ఎదుటి వారికి నచ్చక స్వయోభిలాషులే పక్కనుండేవారే గొయతో వేస్తూ ఉంటారు లవరే కావచ్చు ఎవరైనా కావచ్చు ఊబిలో తోసేస్తూ ఉంటారు మనం జీవించడం ఇష్టం ఉండదు నటించరు తులారాసు నటించరు జీవిస్తారు ఆ జీవించడం అనేది ఇంటి నచ్చక ఏదో చేపిస్తుంటారు దాని ద్వారా మీకు డబ్బులు జేబులు ఎప్పుడు ఉండవు ఎంతటి ఉన్నత స్థాయిలో చదువుకున్నా కూడా చిరీపుని బట్టలు వేసుకుని తిరుగుతూ ఉంటారు ఏంట్రా బాబు ఎంత ఎందుకు ఇలా అంటారు మన బాధ మనకే అర్థమవుతుంది ఇంటి తెలియదు దానికి ఏంటంటే మీకు నక్షత్ర పక్కన కాదు ఏదో చెడు జరుగుతుంది మీలో ఎవరో ఏదో చేపిస్తున్నారు మీకు దాని ద్వారానే ఆ చికాకులు చిరాకులు ఉంటాయి ఖచ్చితంగా మీరు గురువు దగ్గరికి వెళ్ళి చూపించుకోండి చిన్న ఉపశనం కావాలి అంటే మీకు ప్రతిరోజు కూడా లక్ష్మీనరసింహ స్వామి గారి స్తోత్రం వినండి అలానే మేడి చెట్టు ఉంటుంది ఈ మేడి చెట్టు కింద ప్రతి గురువారం దీపారాధన చేయటం రావి చెట్టు కింద దీపారాయం చేయటం నెయ్యితోనే చేయాలి రెండు ఒత్తిలేసి చేయాలి దీపారాధన చేయటం గురువారం రోజున సాయంత్రం ఐదింటిలోపు రావి చెట్టుకు కానీ వేప చెట్టుకు కానీ ఒక మూడు చెమ్ములు నీళ్లు పోయటం షుగర్ వేయాలి అందులో పంచదార వేసి నీళ్లు పోయాలి బెల్లం కానీ పంచదార కానీ వేసి నీళ్లు పోయటం ఉదయించే సూర్యునికి నీళ్లు ఆజ్జనివ్వటం ఇలాంటి చేస్తూ ఎండి మిరపకాయలు ఒక అరకిలో నల్ల నువ్వులు ఒక పావు కిలో తెల్ల ఆవాలు ఒక పావు కిలో నవధాన్యాలు ఒక అరకిలో ఇవన్నీ కూడా ఒక ఎర్రని వస్త్రం అంటే బ్లౌజ్ పీస్ లాంటి దాంట్లో కట్టేసి ఈ కట్టేసినటువంటి దాన్ని మీకు దేవుని మందిరం వద్ద ఉంచేసి ఒక ఏడు రోజుల తర్వాత ఇది మన తల చుట్టూతో ఏడుసార్లు తలదగ్గించి కాలువరికి ఏడు సార్లు తీసేసుకొని దానితో పాటు ఒక యాభై ఆరు రూపాయలు కూడా దిష్టి తీసేసుకొని అవన్నీ కూడా కలిపేసి ఎక్కడైనా పారేటి నీటిలో వేయటం ఆ యాభై ఆరు రూపాయలైతే ఏదైనా కొనేసి ఎవరికైనా పేదవాళ్ళకి పంచి పెట్టడం చేస్తే కొంతమేర ఉపశమనం అనేది మీకు లభిస్తుంది అలానే వెండి ఇత్తడి రాగి ఇలా పంచలోకాలు ఉంటాయి ఈ పంచలోకాలు కలిగినటువంటి లాకెట్ ఏదైనా పెట్టుకొని అది కూడా దానం చేయాలి ఎవరికైనా మంచి జరుగుతుంది లేదా శివాలయంలో పంచామృత అభిషేకం ఏడు వారాలు చేయించండి ఒక వారం మిస్ అయినా పర్వాలేదు మధ్యలో ఏడు వారాలు ఖచ్చితంగా చేయించండి కొంతమేర ఉపశమనం జరుగుతుంది ఇలాంటి సిమ్టమ్స్ ఉన్న తులారా వారు ఎవరైనా ఉంటే నాలాని గురువు దగ్గరికి కానీ మీకు సమీప దూరంలో గురువు దగ్గరికి వెళ్తే సరైనటువంటి పరిహారం పరిష్కారం మార్గాలు చూపిస్తారు మళ్ళీ కూడా మీరు జీవనశైలి మొదలుపెట్టడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ఇలా చిన్న చిన్న ప్రయత్నాలు చేసుకొని అదృష్టమంత వేయడానికి అవకాశం ఉంటుంది కాబట్టి ప్రయత్నం చేయండి జై శ్రీవనారాయణ